రైస్, idli, దోశల్లోకి సూపర్గా ఉండే పల్లీకారం చేసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకొని కాస్త లైట్గా మాడి నల్లగా అయ్యేంత వరకు ఫ్రై చేసి పక్కకు పెట్టి మళ్ళీ అదే ప్యాన్లో పల్లీలు వేసుకుని లో ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు లోపల వరకు కూడా బాగా వేగాలి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసి అదే ప్యాన్లో ధనియాలు వేసి పచ్చివాసన పోయి రంగు మారేంత వరకు వేపుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత పొట్టు మినప్పప్పు వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయి రంగు మారేంత వరకు ఫ్రై చేసి జీలకర్ర వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకుని వీటిని పక్కకి తీసేసి కరివేపాకు వేసుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నాక పల్లీల్లోంచి పొట్టు పూర్తిగా తీసేయకుండా పై పైన రబ్ చేసుకుని వచ్చినంత వరకు తీసేసి మిగిలింది అలాగే వదిలేసేయండి. ఇప్పుడు పల్లీలని రోట్లో గాని మిక్సీలో గాని మెత్తని పౌడర్లా చేసుకోండి. దంచితే ఈ విధంగా పౌడర్లా రావాలన్నమాట. అందులోనే ఎండుమిర్చి కాస్త కల్లుప్పు వేసుకుని కచ్చాపచ్చగా దంచేసి ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర వేసుకుని బాగా దంచేసుకోవాలి. లాస్ట్లో పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు కూడా దంచేసుకుని ఇందులో కలిపేసుకుంటే చాలా టేస్టీగా ఉండే పల్లికారం రెడీ.